అని ఇస్తున్నారు. ఇక్కడ ఆర్టీఐ కింద సంబంధించినట్టు ఇచ్చినట్టు, కానీ దీనిలో కూడా చూడండి సార్, ఎట్లాగా ఒరిజినల్ ఇది డాక్యుమెంట్.
నెల్లూరులో విఆర్ కళాశాల ఇది ఒక విద్యా సంస్థ. ఈ విద్యా సంస్థలో ఎంతో మంది మేధావులు ఇక్కడ చదివారు, ఎంతో ఉన్నత స్థాయికి పోయారు. ఇది నెల్లూరు నడి ఒడ్డులో ఉంది. నడి ఒడ్డులో నేను కూడా ఇక్కడ ఆరో తరగతి నుంచి డిగ్రీ దాకా ఇక్కడ చదివాను. అయితే ఈ విద్యా సంస్థ ఇప్పుడు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. విఆర్ హై స్కూల్ ఇక్కడ ఆరు నుంచి నేను పద్నాలుగు చదివా. అయితే ఇప్పుడు ఈ స్కూల్ క్లోజ్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు దీనిపైన eleventh class intermediate eleventh and twelfth high స్టాండర్డ్గా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సూట్ అయ్యే విధంగా ఒక మూడు వందల మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఏర్పాటు చేశాను. ఈరోజు కూడా అక్కడక్కడ ఇప్పుడు సార్ నేను విఆర్ హై స్కూల్ పైన చదివాను అని చెప్తుంటే ఎంతో గర్వంగా ఉంటుంది. అటువంటిది గత ప్రభుత్వం ఇక్కడ రెసిడెన్షియల్ క్లోజ్ చేసింది. ఎందుకు క్లోజ్ చేశారో తెలీదు. మూడు వందల మందిలో నూట యాభై మంది నెల్లూరు విద్యార్థులకి, నూట యాభై మంది బయట ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాను. అయితే ఎలక్షన్స్ ముందు నెల్లూరు ప్రజలకు ఒకటి చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ మూసేసిన స్కూల్ మళ్ళా ఓపెన్ చేసి రాష్ట్రంలో ఉన్న బెస్ట్ స్కూల్స్ కంటే the best school చేస్తాను. ఒక రెండు వేల మంది పేద నిరుపేదలకు చదివిస్తాం. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, మధ్యాహ్నం లంచ్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి రెండు వేల మందికి చేస్తామని ఇది నేను మూడోసారి విజిట్ చేయటం. పోయినసారి వచ్చినప్పుడు మొత్తం కంపలు భయంకరంగా ఉండింది. అదంతా క్లీన్ చేసి పెట్టమన్నా క్లీన్ చేశారు. ఇప్పుడే యాక్చువల్గా అధికారులతో మాట్లాడింది, ఏ విధంగా చేస్తే దీన్ని మొత్తం యాక్చువల్గా రెనోవేట్ చేయొచ్చు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక నాలుగు స్కూల్స్ లాంటి ఏర్పాటు చేయమని విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. విద్యాశాఖ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేశాను. అటు మున్సిపల్ శాఖ, విద్యాశాఖ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుని ఈ నాలుగు స్కూల్స్ని ప్రారంభిస్తాం. రెండు వేల ఇరవై ఐదు జూన్కి ప్రారంభిస్తామని, పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ ఇస్తామని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాం.